Hi friends, welcome back to our channel Vani Tailors. ఈ వీడియోలో నేను ప్యాంట్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. దీన్ని సపరేట్ చేసుకొని ఇలా సపరేట్ చేసుకొని ఉల్టా సైడు అనేది సీదా మీద ఉల్టా పెట్టుకొని ఉల్టా సైడు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా ముందుగా ఇలా పాదము పాదము గ్యాప్తో అంటే హాఫ్ ఇంచు అట్లా వదిలేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. షేప్ కట్ చేసిన వరకే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఆ షేపు తీసినాం కదా మనము, కరువు షేపు డ్రా చేసిన వరకే స్టిచ్చింగ్ చేసుకోవాలి. అది స్టిచ్చింగ్ అనేది డబల్ స్టిచ్చింగ్ చేసుకొని దాన్ని ఓపెన్ ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనం టక్స్ ఇచ్చుకున్నాం కదా ఫిల్స్ పెట్టుకోవడానికి. అయితే ఇక్కడ ముందుగా అన్నట్టుగా ఇప్పుడు మనము స్టార్టింగ్ నుంచి పెట్టుకున్నాం అనుకోండి, అవైతే మధ్యలోకి వస్తాయి అన్నమాట కుచ్చులు. అలా కాకుండా నేను మనకి ఇటు కా ఇటు చివరికి ఇటు కాలు సైడ్ వస్తుంది కదా, అట్లా పెట్టుకో పెట్టుకుంటున్నాను అనమాట. సైడ్కి సైడ్కి వచ్చేలాగా సైడ్కి వచ్చేలాగా పెట్టుకోవాలంటే మనము టక్స్ కటింగ్ వీడియోలో పెట్టానండి. టక్స్ ఎక్కడ పెట్టుకోవాలో ఆ టక్స్ ఇచ్చుకున్న ఆ టక్స్ మధ్యలోనే కుచ్చులు అయితే పెట్టుకోవాలన్నమాట. ఇవి ఈ వీడియో కటింగ్ వీడియో చూడకుంటే మన మన ఛానల్లో కటింగ్ వీడియో పోస్ట్ చేసిన అదొకసారి చూడని వాళ్ళు ఓపెన్ చేసి చూసుకో చూడండి. అది చూసిన తర్వాత ఇది చూస్తే అర్థమవుతుంది. అయితే ఇలా అనేవి దగ్గర దగ్గరగా చిన్నగా దగ్గర దగ్గరగా పెట్టుకోవాలండి. ఇలా టక్స్ ఇచ్చుకున్న మధ్య నుండి మధ్యలో వరకే పెట్టుకోవాలన్నమాట. అలా టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా మనము జాయిన్ చేసినాం కదా, జాయిన్ చేసిన ఇటు సైడ్కి ఫస్ట్ పెట్టుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా అలాగే చిన్న చిన్నగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఎలా పెట్టుకున్నామో ఫస్ట్ సైడు ఇది కూడా అలాగే చిన్నగా ఫిల్స్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ నాపకి జాయింట్లు పడుతున్నాయి అన్నమాట. ఈ జాయ్ క్లాతు ఆ జాయింట్ అనేది వేసుకొని పైన నాపని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అయితే నాప పై జాయింట్ వేసేటప్పుడు ఒక కుట్టు వేసిన తర్వాత పైనుండి మళ్ళీ స్టాప్ టాప్ స్టిచ్ అయితే ఒకటి వేసుకోవాలండి. ఊడిపోకుండా కొంచెం నీట్గా వస్తుంది అన్నట్టు. క్లాత్ కూడా పైనకి ఇట్లా ఉబ్బులాగా రాకుండా ఉంటుంది. అలా వేసుకో ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత పైనుండి ఇలా అనుకొని ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. వేసుకున్న తర్వాత మనకి క్లాత్ అనేది మనం ఫిల్స్ పెట్టుకున్నదిను ఈ క్లాత్ సమానంగా ఫిల్స్ పెట్టుకున్న కాడికి దీనికి సమానంగా వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకోవాలి.
క్లాత్ కొంచెం క్రాస్ ఉంది, కట్ చేసి అది ఒకసారి చెక్ చేసుకుందాము. చెక్ చేసుకుంటే సమానంగా వచ్చిందనుకో నాపని జాయిన్ చేసుకోవాలి. ఒకవేళ సమానంగా రాలేదనుకో, ఫిల్స్ పెట్టుకున్న క్లాత్ కొంచెం ఎక్కువగా ఉంటే క్లాత్ సమానంగా రాకపోతే మళ్ళీ ఇంకొక ఫిల్ ఫిల్స్ అనేది దానికి సెట్ చేసుకోవాలన్నమాట. నాకైతే సమానంగానే వచ్చింది. ఒకవేళ కొంచెం లూ కొంచెం ఎక్కువగా వస్తే ఫిల్స్ పెట్టుకొని కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం అటొకటి ఇటొకటి ఫిల్స్ అనేవి ఎక్కువ పెట్టుకుంటే సెట్ అయిపోతుంది. పెట్టుకున్న క్లాత్ నాపకంటే కొంచెం తక్కువగా ఉందనుకోండి, ఇంకొక ఫిల్ ఫిల్స్ని అటొకటి ఇటొకటి కుట్టు విప్పుకుంటే అలా సెట్ అయిపోతుంది అనమాట. అలా సెట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు మనము ఆ క్లాత్ ఫిల్స్ పెట్టుకున్న క్లాత్ ఒరిజినల్ సైడ్ పెట్టుకొని మనము నాపగా వే నాపకి వేసుకునే క్లాత్ రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచు అలా ఖర్చుకు ఉండేలాగా హాఫ్ ఇంచు దాకా పెట్టుకోవాలన్నమాట. హాఫ్ ఇంచు కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ మరీ లోపలికైతే వేసుకోకూడదు కుట్టు. అలా వేసుకుంటే కుట్టు అనేది పికిలిపోతుంది అనమాట క్లాత్. ఇలా వేసుకొని మొత్తము చివరి వరకు జాయింట్ అయితే చేసుకోవాలి. ఇది క్రేప్ క్లాత్ అండి, కొంచెం జారుతూ ఉంటుంది. అయితే మీరు కొత్తగా స్టిచ్చింగ్ చేసే నేర్చుకునే వాళ్ళైతే, కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళైతే కాటన్ క్లాత్ మీదనే నేర్చుకోండి. కాటన్ క్లాత్ తోటి అయితేనే కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత ఇలాంటి క్లాత్లు స్టిచ్ చేయొచ్చు, కానీ స్టార్టింగ్ అయితే మాత్రం కాటన్ క్లాత్ల మీదనే ప్రాక్టీస్ అనేది చేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న కుట్టు మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని పైనుండి ఇలా క్లాత్ని ఒక వైపు అనుకోవాలన్నమాట. కుట్టు ఇట్లా వీడియోలో చూపించినట్టుగా కింది వైపుగా క్లాత్ మొత్తం కింది వైపుకు కుట్టు, ఇప్పుడు మనం మలిచిన కుట్టు ఉంటుంది కదా, దాన్ని కింది వైపుకు పెట్టుకొని కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. పైనుంచి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. కుట్టు నీట్గా వస్తుంది, బాగుంటుంది. ఈ ఇంకో సైడ్ కూడా ఇప్పుడు జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. పైన నాప వేసిన తర్వాతనే ఇంకో సైడ్ మనము స్టార్టింగ్ కరువు తీసిన దగ్గర నుంచి ఒక కుట్టు వేసుకున్నాం కదా, అదే ఇప్పుడు నాపతో పాటు మొత్తం జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు పైన మనము నాడ పెట్టుకునే దగ్గర వన్ ఇంచి మధ్యలో గ్యాప్ ఉంచుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇందులో వీడియోలో కనిపిస్తుంది, కనిపించేలాగా పైనుండి వన్ ఇంచి వదిలిపెట్టుకోవాలి. తర్వాత మధ్యలో మధ్యలో వన్ ఇంచి వదిలేసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఈ మధ్యలో వన్ ఇంచి పెట్టుకున్నాం కదా మనం, ఆ మధ్యలో వన్ ఇంచుకి గ్యాప్ ఇచ్చేయాలన్నమాట. గ్యాప్ ఇచ్చి అక్కడ మన రఫ్ లాగా కుట్టు అనేది వేసుకోవాలి, లేకపోతే ఊడిపోతుంది. కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ వన్ ఇంచు దగ్గర నుంచి పాదం లేపి క్లాత్ అక్కడ కుట్టు వేయకుండా చివరికి వేసుకోవాలి. మళ్ళీ కుట్టు చివరికి కూడా రఫ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకుంటే మనకి ఓపెన్ కాకుండా ఉంటుంది. ఇగో ఇందులో ఆ వన్ ఇంచ్ అనేది ఓపెన్ ఉండాలి. ఓపెన్ ఉంటే మనకి ఫినిషింగ్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట.
ఆ ఓపెన్ల నుంచి వెళ్ళి మనం నాడ అనేది ఎక్కించుకోవచ్చు. ఇంకోటి కూడా ఇది మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసుకొని పైనుండి ఈ ఓపెన్ ఓపెన్స్ ఉంటుంది కదా క్లాత్ని ఒక వైపుకు ఫోల్డ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అర్థం కొంచెం స్పీడ్గా అనిపిస్తే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి వీడియోని చూసుకోండి. అలా అయితే కొంచెం చూసుకుంటే ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇలా ఆ హోల్ దగ్గర నుంచి వెళ్ళి కొద్ది దూరము మనము నాడ ఎక్కించేటప్పుడు ఆ క్లాత్ అనేది అడ్డుగా ఉండకుండా ఉంటుందన్నమాట. అడ్డుగా లేకుండా ఇటు ఇటు క్లాత్ ఇటు సైడు మలిచి అటు క్లాత్ అటు సైడ్ మలిచి కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనము నాడ నాడ ఎక్కించుకోవడం కోసం ఆ క్లాత్ని వన్ ఇంచి ఫోల్డ్ ఫోల్డ్ చేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా నాడ ఎక్కించుకునేలాగా అంతా ఈవెన్గా వచ్చేలాగా వేసుకోవాలండి. మీకు వేసుకోవడానికి కొంచెం ఇబ్బంది ఉంటే మనం వన్ ఇంచుకి ఇలా మార్కింగ్ లాగా పెట్టుకొని అయినా వేసుకోవచ్చు. డైరెక్ట్ ఫోల్డ్ చేయడానికి కొంచెం ఇబ్బంది ఉంటే వన్ ఇంచుకి ఇలా మార్కింగ్ మార్కింగ్ లాగా చేసుకొని వన్ వన్ ఇంచుకి ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. అది మనకి కటింగ్ చేసేటప్పుడు బొద్దులాగా ఉంటుంది కదా క్లాత్కి, నాకు నాపకి బొద్దులాగా వచ్చిందనమాట. ఆ బొద్దులాగా ఉన్నది కాబట్టి మనము పైన ఇంకో మలక అనేది మలుచుకోలేదు. మీకు బొద్దులాగా లేకపోతే ఫస్ట్ ఒక ఒక మలక మలిచి ఒక కుట్టు వేసుకోవాలన్నమాట, పోగులు పోకుండా. ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ మలుచుకొని ఇలా వన్ ఇంచుకి ఫోల్డింగ్ అనేది చేసుకొని కుట్టు వేసుకోవాలి. మొత్తం కుట్టు వేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు మనం నాడ అనేది ఇక్కడ నుంచి ఎక్కించుకోవచ్చు అనమాట. ఇక్కడ ఓపెన్ అనేది ఉండకుండా నీట్గా ఉంటుంది. మనకి కాళ్ళ దగ్గర కుట్టు వేసుకో కాళ్ళ దగ్గర ఫోల్డింగ్ వస్తుంది కదా మనకి, ఆ ఫోల్డింగు ఫోల్డ్ చేసుకోవడం కోసం వన్ ఇంచుకి ఇలా బక్రామ్ పీస్ని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. స్టిఫ్గా ఉండాలి కదా కాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి. మీ దగ్గర బక్రం పీస్ లేకుండే కొంచెం దొడ్డుగా ఉండే క్లాత్ ఏదైనా ఉన్నా సరే, లేదంటే లైనింగ్ క్లాత్ ఉంటుంది అనుకోండి, లైనింగ్ క్లాత్ని కాటన్ లైనింగ్ ఉంటే దాన్ని ఒక టూ ఫోల్డింగ్స్ అట్లా పెట్టుకొని వన్ ఇంచుకి వన్ వన్ అండ్ హాఫ్ ఇంచుకి టూ ఫో టూ ఫోల్డింగ్స్ పెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు క్లాత్ని ఇలా బక్రం పీస్ ఎలా కట్ చేసుకున్నామో ఇలా వీడియోలో చూపించినట్టుగా ఆ బక్రం పీస్ కట్ చేసుకున్న లెంత్గా one and half inch length length తోటి మనం కాలు పొడవు ఎంత ఉందో దాని పొడవుకి మా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని కొంచెం దొడ్డుగా ఉన్న క్లాత్ కట్ చేసుకుంటే అది లోపల పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ మనం తీసుకున్న బక్రం పీస్కి ఫోల్డ్ చిన్నగా ఫోల్డింగ్ పెట్టేసి ఫస్ట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాన్ని ఇంకో మలక మలిచి వీడియోలో చూపించిన విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇలా కుట్లు అయితే వేసుకోవాలన్నమాట. మూడు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా డిజైన్ మన ఇష్టము, డిజైన్ షేప్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా కుట్టు వేసి పెట్టేశాను. అలాగే ఇంకో కాలు సై ఇంకో సైడ్ కూడా సేమ్ అలాగే ఇప్పుడు చూపించిన విధంగా కుట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సై జాయింట్ అయితే చేసుకుందాము. స్టార్టింగు కొంచెం రఫ్ ఇచ్చుకోవాలన్నమాట. కుట్టు ఇచ్చుకున్న తర్వాత ఇలా మనము టూ ఇంచెస్ అట్లా పెట్టుకొని క్లాత్ కట్ చేసేటప్పుడు టూ ఇంచెస్ అట్లా పెట్టుకుంటాం కదా, టూ ఇంచెస్ ఆ మార్కింగ్ టూ ఇంచెస్ పెట్టుకున్న దానితో పాటు అలా వేసుకుంటూ రావాలన్నమాట. మధ్యలోకి వచ్చినప్పుడు కొంచెము లూజ్గా ఉండడం కోసం వస్తుంటే కొంచెం తగ్గించుకోవాలి. One and half inch one inch అలా వచ్చేలాగా వేసుకోవాలి. అలాగే మధ్యలో కుట్టు కూడా మధ్యలో రెండు సమానంగా వచ్చేలాగా, మధ్యలో మనకు ఉంటుంది కదా ప్యాంటు కుట్లు, అవి రెండు ఒకే దగ్గరికి వచ్చేలాగా పెట్టుకొని అక్కడ కూడా మనం రఫ్ ఇచ్చుకోవాలన్నమాట. రఫ్ ఇచ్చుకున్న తర్వాత మధ్యలో రఫ్ ఇచ్చుకొని చివరి వరకు కూడా అలాగే వేసుకోవాలి. టూ ఇంచెస్ మనము కుట్ల కోసం టూ ఇంచెస్ అయితే వదిలేస్తాం కదా క్లాత్, ఆ టూ ఇంచెస్ కాలు దగ్గరికి వచ్చేసరికి ఆ టూ ఇంచెస్ వచ్చేలాగా పెట్టుకొని కింద మళ్ళీ రఫ్ ఇచ్చుకోవాలన్నమాట. కుట్ట అనేది ఓపెన్ కాకుండా ఉంటుంది. అలాగే డబల్ స్టిచ్ వేసుకుంటే సరిపో స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఒకసారి రివర్స్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఇక్కడ కుట్లు అనేది ఒక దగ్గరికి రావాలన్నమాట. ఒకదాని మీద ఒకటి వస్తేనే మనకి ఫినిషింగ్ అనేది లూజ్గా ఫిట్టింగ్ అనేది మంచిగా వస్తుందన్నమాట. కొంచెం సైడ్కి వస్తే ఫిట్టింగు మనకి నీట్గా ఉండదు అనమాట, ఫ్రీగా ఉండదు కూర్చునేటప్పుడు ఇట్లా. ఇప్పుడు నాడ నాడ కట్ చేసుకోవడానికి మనం నాడ కుట్టుకోవడానికి స్ట్రైట్ పీసే తీసుకోవాలండి. క్రాస్ తీసుకుంటే ఇట్లా ముడతల్లాగా అట్లా వస్తూ ఉంటుంది అన్నమాట. ఫోల్డ్ చేసి కట్ చేస్తాం, ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తాం కదా, రివర్స్ తీయని అవసరం లేదు. ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటాం కాబట్టి స్ట్రైట్ పీసు వన్ ఇంచు ఉండేలాగా తీసుకొని తీసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత పైనుండి ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి జాయిన్ చేసినప్పుడు, లేకపోతే కుట్టు అనేది ఓపెన్ అయిపోతుంది. ఇలా ఫోల్డింగ్ వీడియోలో చూపించినట్టుగా ఫోర్ ఫోల్డింగ్స్ చేయాలన్నమాట. ఇటు సైడ్ నుంచి అటు కలిపి ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని ఫోర్ ఫోల్డింగ్ల కింద మడత పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నాడా స్టిచ్చింగ్ కూడా అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. కటింగ్ వీడియో ఎవరైనా చూడకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.